పహల్గాం దాడికి ప్రతీకారంగా భారత్ దాయాదిపై ఆపరేషన్ సింధూర్ చేపట్టగా పాక్ సైతం ప్రతిదాడులు చేసింది. చివరకు గెలవలేక పాక్ కాళ్లబేరానికి వస్తే కాల్పుల విరమణకు భారత్ అంగీకరించింది. కానీ దౌత్యపరంగా ఒత్తిడిని కొనసాగిస్తూనే వస్తుంది. ఇలాంటి సమయంలోనే పాక్కు మరో గట్టి దెబ్బ తగిలింది. ముఖ్యంగా బలూచిస్తాన్ రచయిత మీర్ యార్ బలూచ్ బలూచిస్తాన్ స్వాతంత్రాన్ని ప్రకటించారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన పోస్టులు సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అవుతున్నాయి. ముఖ్యంగా రిపబ్లిక్ ఆఫ్ బలూచిస్తాన్ అనే పదం ఆన్లైన్లో తెగ ప్రాచుర్యం పొందుతుంది. ఆ మీర్ యార్ బలూచ్ బలూచిస్తాన్ స్వాతంత్రాన్ని ప్రకటించారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన పోస్టులు సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అవుతున్నాయి. ముఖ్యంగా రిపబ్లిక్ ఆఫ్ బలూచిస్తాన్ అనే పదం ఆన్లైన్లో తెగ ప్రాచుర్యం పొందుతుంది. ఇది మాత్రమే కాకుండా తమ ప్రత్యేక దేశాన్ని భారత్ గుర్తించాలని, న్యూఢిల్లీలో రాయబార కార్యాలయాన్ని ఏర్పాటు చేసేందుకు అనుమతి ఇవ్వాలని కోరారు. సార్వభౌమత్వాన్ని సమర్థించి శాంతి పరిరక్షణ కోసం మద్దతు ఇవ్వాలంటూ ఐక్యరాజ్య సమితిని అడిగారు. ఇందుకోసం శాంతి బలగాలను బలూచిస్తాన్లో మోహరింపజేయాలని డిమాండ్ చేశారు. ఇది మాత్రమే కాకుండా జాతీయ పాస్పోర్ట్లు, కరెన్సీ ముద్రణ కోసం ఆర్థిక సాయం చేయాలని భారతదేశాన్ని కోరారు. అంతర్జాతీయ వేదికగా రిపబ్లిక్ ఆఫ్ బలూచిస్తాన్ అధికారికంగా గుర్తించాలని విజ్ఞప్తి చేశారు. అలాగే సైన్యం, సరిహద్దు దళాలు, పోలీసులు, సైనికులు, సైనిక నిఘా, ఐఎస్ఐ మరియు పౌర సరఫరాలోని బలోచ్ కాని సిబ్బంది అంతా వెంటనే బలూచిస్తాన్ విడిచి వెళ్ళిపోవాలని అన్నారు. అతి త్వరలోనే స్వతంత్ర బలూచిస్తాన్ కొత్త ప్రభుత్వాన్ని అప్పగించబడుతుందని, త్వరలోనే తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని పేర్కొన్నారు. అలాగే మంత్రివర్గంలో బలోచ్ మహిళలకు ప్రాతినిధ్యం కల్పిస్తామని హామీ ఇచ్చారు.